దశరథ్ రంగంలోకి దిగటం, చాటుగా అంతా వినడం, దీపకు సైగలు చేయటం అంతా ఆకట్టుకుంటుంది. అసలేం జరిగిందో ఇప్పుడు చూద్దాం. దీప, కార్తీక్, కాంచన, అనసూయ సంబరంగా పారు చేసిన పనిని, దాన్ని బయటపెట్టిన సంగతుల్ని చెప్పుకొని నవ్వుకుంటూ ఉంటారు. ఇంతలో శౌర్య వచ్చి ఏం మాట్లాడుకుంటున్నారు అని ఆరా తీస్తే కార్తీక్ శౌర్యను దగ్గరకు పిలిచి, నువ్వు చిన్నదానివి కాబట్టి పెద్దల మాటల్ని పదే పదే అడగటం కరెక్ట్ కాదు అని మంచి చెబుతాడు. త్వరలో భోజనాలు చేస్తారు ఆనందంగా. ఇక మరునాడు ఉదయాన్నే కార్తీక్ డ్రైవర్ బాబు కారు క్లీన్ చేస్తూ ఉంటాడు. అప్పుడే జో కాఫీ తాగుతూ అక్కడ వచ్చి గుడ్ మార్నింగ్ బావా అంటుంది. దాంతో కార్తీక్ గుడ్ మార్నింగ్ చిన్న మరదలా అంటాడు. అదేం పిలుపు అంటుంది జో. నా భార్య నాకు పెద్ద మరదలైనప్పుడు నువ్వు చిన్న మరదలువే కదా అంటాడు కార్తీక్. అలా పిలవడం నాకు ఇష్టం లేదు అంటుంది జో. అయితే బావా అని పిలవడం నాకు ఇష్టం లేదు, డ్రైవర్ని డ్రైవర్ అని పిలవండి పెద్ద మేడం అంటాడు కార్తీక్ కూల్గా. ఇక కార్తీక్ జోల మధ్య రచ్చ కొనసాగుతుంది. మా గ్రానీ నువ్వు బ్లాక్ మెయిల్ చేసావనని నాకు తెలుసు బావా అంటూ జో, లేకపోతే ఊరికే నిందలేస్తే ఏడుస్తూ పోతారు మరి అంటాడు కోపంగా కార్తీక్. మీరు ఏడుస్తూ పోవడం లేదు, మమ్మల్ని ఏడిపిస్తున్నారు అంటుంది జో. చూడండి ఓనర్ అమ్మగారు, మనుషులు మూడు రకాలు. రాళ్ళు విసిరే వాళ్ళు మొదటి రకం అయితే, అవతలి తగలకుండా చేతులు అడ్డం పెట్టుకునే రెండో రకం. ఇక మూడో రకం అంటారా, మాలాంటోళ్ళని మాట ఎదురుగా వచ్చినా రాళ్ళనే పట్టుకొని తిరిగి విసిరే రకం. మాతో జాగ్రత్తగా ఉండాలి, లేదంటే దెబ్బలు గట్టిగా తగులుతాయి అంటూ మాస్ వార్నింగ్ ఇస్తాడు కార్తీక్. మాటకు మాట కౌంటర్కి కౌంటర్ ఇచ్చే కార్తీక్ జో చుక్కలు చూపించేస్తాడు. జోతో మాట్లాడకుండా పైకి తిక్క రేపుతాడు. పైకి ఎందుకు చూసి మాట్లాడుతున్నావంటే, నర్సమ్మ అని అప్పట్లో ఒకర్తి ఉండేదిలే, చచ్చింది. నచ్చినోళ్ళు నీలా ఎదురుగా ఉండరు కదా, అందుకే పైకి చూసి మాట్లాడుతున్నా అంటూ వాయించేస్తాడు కార్తీక్. ఇక కార్తీ వెళ్ళాలి అంటుంది జో. ఎక్కడికి మేడం అంటే, అది నీకెందుకు అంటుంది జో కోపంగా. ఇక వెంటనే చేతిలో క్లాత్ని విసిరికొట్టి, కోపాన్ని ఆపుకుంటే పెట్రోల్ అయిపోయింది మేడం అంటాడు. అయితే వెళ్ళి పెట్రోల్ కొట్టించుకొనిరా, చిటికెలో ఇక్కడ ఉండాలి అంటుంది జో. అయితే ఇక్కడే ఉండండి, నేను వచ్చిన తర్వాత చిటికె వేయండి మేడం అంటాడు కార్తీక్. జో తల పట్టుకొని హా అని పెద్దగా అరుస్తుంది. పెట్రోల్ కొట్టించుకొనిరా, ఆఫీస్కి వెళ్దాం అనేసి జో లోపలికి వెళ్తుంది. ఇక ఇంతలో కాంచన తన ఇంట్లో బూజు దులుపుతూ ఉంటుంది. అనసూయ బ్యాగ్ తీసుకొని బయటికి వచ్చి చెల్లమ్మ నేను కూరగాయలకు వెళ్ళొస్తాను, ఆ పనులన్నీ నీకెందుకు, నేను వచ్చాక బూజు దులుపుతాను లే అంటుంది. ఏం కాదులే అక్క, ఖాళీగానే ఉన్నాను కదా అంటూ అనసూయను కూరగాయలు తెమ్మని పంపిస్తుంది. ఇంట్లో ఎవరు ఉండరు. ఇక అనసూయ సరే అని గుమ్మం దాటి గేటు దాటి వెళ్ళేలోపు కాంచన బూజు దులుపుతూ అనుకోకుండా కర్ర వీల్ చైర్ హ్యాండిల్కి తగులుతుంది. అది మాన్యువల్ వీల్ చైర్ కావడంతో కర్ర చైర్ని అనుకోకుండా ముందుకు నడిపిస్తుంది. దాంతో కాంచన దాన్ని ఆపుకోలేక అప్పుడే ఎదురుగా ఉన్న గట్టుని గుద్ది కింద పడిపోతుంది. కాంచన పడగానే తలకు దెబ్బ తగిలేస్తుంది. కింద నుంచి పైకి లేవకపోవడంతో ఉంటుంది. కాస్త దూరంలో పడిన ఫోన్ని అందుకొని కార్తిక్కి కాల్ చేస్తుంది కాంచన. అయితే కార్తిక్ ఫోన్ ఇంట్లోనే ఛార్జింగ్ పెట్టి మర్చిపోతాడు. ఇక కార్తిక్ ఫోన్ మోగడం చూసిన దీప కాంచనే కాల్ చేస్తుందని గమనించి లిఫ్ట్ చేస్తుంది. దాంతో కాంచన ఏడుస్తూ పడిపోయాను దీప, ఇంట్లో ఎవరూ లేరు, కాపాడు అంటుంది. దీప కంగారు పడుతుంది. వెంటనే వెళ్ళి బావకు చెప్పాలి అని దీప పరుగు తీసేలోపు జో, పారు అడ్డుపడతారు. మా అత్తయ్య పడిపోయారంటే వెళ్ళాలి అని దీప ఎంత మొత్తుకున్నా జో పారులు వినరు. మొగుడితో షికార్లు కొట్టడానికి నాటకాలు ఆడుతున్నావుంటుంది గ్రాని, ఈ దీప బయటికి వెళ్ళడానికి వీల్లేదు అని ఆఫీస్కి వెళ్తున్నా నువ్వు దీపను ఆపు అని పారుకి పురమాయిస్తుంది జో. అయితే దీప చెప్పేది పారు జోలు మాట్లాడింది ఆ దశరథ్ చాటుగా వింటాడు. ఇక కార్తిక్ పెట్రోల్ కొట్టించుకొని వచ్చి హారన్ వేయగానే జో పరుగున వెళ్ళి కారు ఎక్కి పాటలు ప్లే చేస్తుంది. పెద్ద సౌండ్ పెడుతుంది. వెనక దీప పరుగున వచ్చి కార్తిక్ని పిలుస్తున్నా అరుస్తున్నా వినిపించదు. పైగా పారు దీపను పట్టుకొని ఆపేయడంతో కార్తిక్ జోను తీసుకుని కారులో ఆఫీస్కి వెళ్ళిపోతాడు. ఇక దశరథ్ మనసులో దీప చెప్పేది నిజమే ఏమో, ఛాన్స్ తీసుకోవడం దేనికి, ఇప్పుడు పిన్నితో వాదించి దీపను తీసుకెళ్ళి వెళ్ళడం కంటే నేను వెళ్ళడం మంచిది అనుకుంటా కారు దగ్గరకు వెళ్తాడు.
అటుగా చూసిన దీపతో నువ్వు కంగారు పడకు, నేను వెళ్తాను అని సైగ చేస్తాడు. దీప సరే అన్నట్లుగా తలాడిస్తూ పారు చూడకుండా. ఇక కార్తీక్ తన ఫోన్ను మర్చిపోయిన సంగతి పెట్రోల్ బంకు దగ్గర గుర్తొస్తుంది, కానీ తర్వాత గుర్తుకు రాదు. ఇక జో మనసులో ఒకవేళ దీప చెప్పేది నిజమేనేమో, పోనీలే నిజంగానే కాంచన అత్త కింద పడితే తగిలితే పోతే పోనీ, నా శత్రువుల్లో ఒకరి నంబర్ తగ్గుతుంది అంతే కదా అని చాలా నిర్లక్ష్యంగా చాలా క్రూరంగా ఆలోచిస్తుంది జో. అప్పుడే కార్తీక్ని చూసి ఆవిడ పోతే బావకు దగ్గర కావడానికి నాకు అవకాశం దొరుకుతుంది అనుకుంటుంది సంబరంగా. ఇక దశరథ్ వెళ్ళాడు కాబట్టి చెల్లెల్ని కాపాడుకుంటాడని మాట చూద్దాం ఏం జరుగుతుందో. మరిన్ని వివరాలు తరువాయి భాగంలో.